నమస్తే, welcome to article nineteen. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నటనా కౌశల్యాన్ని చూస్తే కమల్ హాసన్ కూడా సిగ్గుపడేలాగున్నాడు. ఈ మాట ఎందుకు అంటున్నానంటే, గతంలో అధికారంలోకి రావడానికి kcr గారి ప్రభుత్వంపై వ్యతిరేకతను పెంచడానికి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేక డంక్ అండ్ డ్రైవ్ టెస్టులు పెట్టి చలాన్లు వసూలు చేస్తున్నాడు సన్నాసి అని చెప్పని kcr గారిని విమర్శించిండు. ఆ విమర్శనాస్త్రాలను ప్రజల్లోకి సంధించిండు. ఈరోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారు తన మాటను తానే మార్చి డ్రంక్ అండ్ డ్రైవ్ చేసే వాళ్లను, బాధ్యతారాహిత్యంగా డ్రంక్ అండ్ డ్రైవ్ చేసే వాళ్లను కఠినంగా శిక్షించాలని చెప్పని పోలీసులకు ఒక సలహా ఇచ్చిండు. సరే, బాధ్యతాయుతమైన ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పుడు ఇటువంటి మాటలు చెప్పొచ్చు అని చెప్పి మనం సింపుల్గా తీసుకోవచ్చు. కానీ దానికి అడిషనల్గా మరొక వ్యాఖ్యానాన్ని ఆయన జోడించిండు. ట్రాఫిక్ చలాన్లు ఎవడైనా కానీ ట్రాఫిక్ రూల్స్ను అతిక్రమిస్తే వాడి అకౌంట్ నుంచే చలానా కట్ అయిపోవాలి. అటువంటి సాఫ్ట్వేర్ను డౌన్లోడ్ చేయండి, రాబోయే బండ్లకు, రాబోయే వాహనాల రిజిస్ట్రేషన్లలో ఇటువంటి చర్యలను తీసుకోండి, ఆ ఏర్పాట్లను చేయండి అని చెప్పని ఆయన పోలీసులకు సూచనలు ఇచ్చిండు. అయా రేవంత్ రెడ్డి గారు, వాహనదారులు రూల్స్ పాటించకపోతే వెంటనే చలాన్ పడ్డ వెంటనే వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళి డబ్బులు కట్టు కావాలి. వెంటనే అంటే ఏదైనా తప్పు చేస్తే వెంటనే శిక్ష అనుభవించాలి, ప్రజల నుంచి డబ్బులు వెంటనే గుంజుకోవాలి. కానీ మీలాంటి వాళ్ళని ఏం చేయాలి మరి? ఎన్నికల్లో గెలవడానికి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి వాటికి వంద రోజుల గడువు పెట్టి కనపడ్డ దేవుడి మీదల్లా ఒట్లేసి నోటికొచ్చిన అబద్ధం ఆడి నేటికి హామీలను అమలు చేయకుండా ప్రజలను మభ్యపెడుతున్న మీలాంటి వాళ్ళకి ఎటువంటి శిక్షను విధించాలి? తప్పు చేసిన ఒక వాహనదారుని చలానా రూపంలో వెంటనే శిక్షకు గురి చేస్తే నాలుగు కోట్ల మంది telangana ప్రజలను గడువు పెట్టి మరీ మోసం చేసిర్రు. మీకెంతటి శిక్షను వేయాలి? మీ దగ్గర ఎంత ఫైన్ వసూలు చేయాలి? నిజంగా వాహనదారుల దగ్గర వసూలు చేసిన చలాన్లన్నీ కూడా రోడ్ల మరమ్మతులకే వాడుతున్నారా? ఆ స్పీడ్ బ్రేకర్ల వల్ల వాహనదారుల నడుములు విరిగిపోవడం లేదా? ఆ గతుకుల రోడ్ల వల్ల ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి? హైదరాబాద్లో బొక్కలు లేకుండా ఉన్న ఒక్క రోడ్డును చూపెట్టండి ముఖ్యమంత్రి గారు. మీరు మీ జూబ్లీ హిల్స్ ప్యాలెస్కు రోజుకు పోయేస్తుంటారు కదా, మరి మీకు గుంతలు కనబడలేదా? మీరు పోయే దారిలో రెండు మూడు చోట్ల భారీ గుంతలే ఉన్నాయి. రాష్ట్ర ఎక్సైజ్ శాఖకు టార్గెట్లు పెట్టి మరి మద్యం అమ్మకాలను కొనసాగిస్తుంది ఇవాళ ఈ congress ప్రభుత్వం. ఒక పక్క మీరే మందు అమ్ముతారు, ఇంకో పక్క మీ వ్యవస్థలే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేసి ప్రజలను పట్టుకుంటాయి. తాగి బండి నడపడం తప్పే, దాంట్లో ఎటువంటి డిస్ప్యూట్ లేదు. కానీ మందు అమ్మేటోడిని ఏం చేయాలి? అంటే మందు తాగేటోనికి ఒక న్యాయం, మందు అమ్మేటోనికి ఒక న్యాయమా? మందు తాగినా ప్రజలు ప్రభుత్వానికి డబ్బులు కట్టాలి, తాగి పోలీసులకు దొరికినా ప్రజలే డబ్బులు ప్రభుత్వానికి కట్టాలి. ఇవన్నీ డ్రామాలు ఎందుకంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని ఏడవచ్చు కదా. అప్పులు పుట్టట్లేదని చెప్పి మీరు ఆల్రెడీ అంటున్నారు. ఎక్కడికైనా అప్పు కోసం పోతే చెప్పులు దొంగ చూసినట్టు చూస్తున్నారు, అప్పులు పుట్టడం లేదు, నన్ను కోసుకున్న రూపాయి లేదని మీరు చెప్తూనే ఉన్నారు. సో ప్రభుత్వానికి ఆదాయం సమకూర్చుకోవడానికి అందిన కాడికల్లా భూములు అమ్ముతూనే ఉన్నారు. ఇప్పుడు కొత్తగా చలాన్లు అనే మార్గం ఎంచుకున్నారు. ఎందుకంటే సబ్జెక్ట్ టు కరెక్షన్ ఓ రెండు మూడు వందల కోట్ల రూపాయల చలాన్లు పెరిగిపోయినాయి గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం చలాన్లు. ఎందుకంటే మీరు టార్గెటెడ్గా ఆ చలాన్లను పెంచేశారు. ట్రాఫిక్ పోలీసులు ట్రాఫిక్ని రెగ్యులేట్ చేయడం కన్నా చలాన్లు కొట్టడం మీద ఎక్కువ దృష్టి పెడుతున్నారని చెప్పని సోషల్ మీడియా కోడై కూస్తున్నది. దానికి ప్రతిబింబకంగానే గత ఏడాది కంటే ఈ ఏడాది పెరిగిన చలాన్లు. ప్రభుత్వం దగ్గర డబ్బులు లేకపోతే ఆదాయ వనరు చూసుకోవాలి, ఆదాయం సమకూర్చే అనేక మార్గాలను అన్వేషించాలి.
భద్రత పేరుతో, రక్షణ పేరుతో ఆ భారానంతా ప్రజల నెత్తిన వేస్తామంటే కుదరది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, గోప్యత అనే ఒక చట్టం ఉన్నది. ఏ బ్యాంకులో అయితే మన అకౌంట్ ఉంటుందో ఆ బ్యాంక్ కూడా మన అథారిటేషన్ లేకుండా ఆ అకౌంట్ను ఏం చేయలేడు. ఇలా మీరు కొత్త వాహనాలు కొనేటప్పుడు ఆ వాహనాలకు బ్యాంక్ అకౌంట్ను లింకు చేయాలి, చలాన్ పడితే వెంటనే కట్టు కావాలి, ఆటోపే పెట్టుకోవాలి. ఏంటండి, ఏం పద్ధతి ఇది? ప్రజలకు అర్థం కాని మేర వారిని దోచుకుంటే ఓకే, మీరు దోచుకుంటున్నారనే విషయం ప్రజలకు అర్థమైతే మీ కుర్చీ ఖాళీ అవుతుంది, ఆ కుర్చీలో వేరేటోళ్ళు వచ్చి కూర్చుంటారు. kcr ఆదాయం కోసం ప్రజలను తాగుబోతులను చేస్తున్నాడని ఇలా ఆరోపించిండు. ఇలా అదే రేవంత్ రెడ్డి టార్గెట్లు పెట్టి మరీ మద్యం అమ్మకాలను చేస్తున్నాడు. నాడు kcr గారిని సన్నాసి అని సంబోధిస్తూ డ్రంక్ అండ్ డ్రైవ్లు పెట్టి డబ్బులు వసూలు చేస్తున్నాడు ఈ సన్నాసి అని kcr మీద ఆరోపణలు చేసిండు. ఇలా అదే Revanth Reddy drunk and drive చేసి లేదా ట్రాఫిక్ రూల్స్ మీరు ఎవడన్నా పోలీసులకు దొరికితే ఆటోమేటిక్గా వాడి అకౌంట్లోకి వెళ్ళి డైరెక్ట్గా వాళ్ళ పైసలు అని మాట్లాడుతున్నాడు. అంటే అధికారం కోసం ఒక మాట, అధికారం వచ్చిన తర్వాత ఇంకొక మాట. రేవంత్ రెడ్డి గురువైన chandrababu naidu గారు ఆయనకు తెలుగు రాష్ట్రాలు రెండు కళ్ళ లాంటివని అంటుంటాడు ఆయన. అలానే మన రేవంత్ రెడ్డి గారు కూడా రెండు నాలుకలు, అధికారం ముందు ఒక నాలుక, అధికారం తర్వాత ఒక నాలుక, ప్రజల ముందు ఒక నాలుక, అధికారుల ముందు ఇంకొక నాలుక. రేవంత్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని దెబ్బతీయాలనే ఉద్దేశం మాకు లేదు. కానీ రేవంత్ రెడ్డి గారు చేసే ప్రతి చర్య అది ప్రజా కంటకంగానే ఉంటే దాన్ని మేము ప్రశ్నిస్తాం. ప్రశ్నించే గొంతుగా Article nineteen బాధ్యత ప్రభుత్వాన్ని ప్రశ్నించడం, మేము దాన్ని బరాబర్ ముందుకు తీసుకుపోతాం.